హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ korada_vasu జానపద కళాకారుణ్ణి. నేను మా నాన్నగారు డిసెంబర్ పదహారో తారీఖున శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం ఎస్ఎంపురం గ్రామంలో పెసలవారి Barasala వేడుకలో ఉయ్యాల పాట పాడడం జరిగింది. పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది. Thank you, thank you so much.
లాలే ఉయ్యాల లాలే ఉయ్యాల జో లాలే ఉయ్యాల
ఏమానే పాడింది లాలే ఉయ్యాల,
ఏమానే పాడింది లాలే ఉయ్యాల
తల్లి రో సీతమ్మ లాలే ఉయ్యాల,
ఆ తల్లి రా సీతమ్మ లాలే ఉయ్యాల
ఒకేసే మీ అమ్మ ఉయ్యాల ఊరికెళ్ళిందయ్యో ఉయ్యాల,
నాయన ఒగ్గేసే మీ అమ్మ ఉయ్యాల ఊరికే వెళ్ళిందే ఉయ్యాల.
నైన ఒగ్గులకే ఒకదాదే ఉయ్యాల,
నిన్ను గోపడానికి తగదాదే ఉయ్యాల, నిన్ను ఒగ్గులకే ఒకదాదే ఉయ్యాల, నిన్ను గోపడానికి ఒకదాదే ఉయ్యాల.
నీకు పన్నెండు మందేమో ఉయ్యాలో, నీకు
పట్టు మా దేవురా ఉయ్యాల, నీకు పన్నెండు మంది మా ఉయ్యాల, పట్టు మా దేవురా ఉయ్యాల.
నైన పన్నెండు మందేమో ఉయ్యాలో, నిన్ను ఓపడానికి ఎట్టింద్రా ఉయ్యాల,
నేను పన్నెండు మంది మే ఉయ్యాల, ఓపడానికి ఉయ్యాల.
నైన సీతమ్మ వాకిట్ల ఉయ్యాలో సిరిమల్లె చెట్టు ఒకటి ఉయ్యాల,
సీతమ్మ వాకిట్లో ఉయ్యాల, సిరిమల్లె చెట్టుకే ఉయ్యాల.
నైన ఒళ్ళు తాకన్నా ఉయ్యాల మల్లె జల్లరా ఉయ్యాల,
నైన ఒళ్ళు వాతకన్నా ఉయ్యాల, మల్లె జల్లెన ఉయ్యాల.
నైన ఒళ్ళు తాకన్నా ఉయ్యాల మల్లె జల్లరా ఉయ్యాల,
నైన ఒళ్ళు వాతకన్నా ఉయ్యాల, నీకు మల్లె పూల జల్లెన ఉయ్యాల.
నైన మల్లెలే వాసనగే ఉయ్యాల, నువ్వు మనిషినే దరదైవో ఉయ్యాల,
నైన మల్లెలే వాసనకే ఉయ్యాల, నువ్వు మనిషినే దరచేవో ఉయ్యాల.
నువ్వు మల్లెలే వాసనకే ఉయ్యాల, మనిషినే దరకోవా ఉయ్యాల,
నువ్వు మల్లెలే వాసనకే ఉయ్యాల, మనిషినే దరచేవో ఉయ్యాల.
నీకు ఒళ్ళు వాతకన్నా ఉయ్యాల, మందారే పుష్పములు ఉయ్యాల,
నైన ఒళ్ళు వాత కన్నా ఉయ్యాల, మందారే పుష్పాలు ఉయ్యాల.
నైన ఓరు కోర నా కొడుకు ఉయ్యాల, మందార పుష్పములు ఉయ్యాల,
నాయన వాళ్ళు కోరిన కొడుక ఉయ్యాల, మందారే పుష్పాలు ఉయ్యాల.
నైన నెయ్యిరా సారన్న ఉయ్యాల, నెలకొక్క మోరయ్యో ఉయ్యాల,
నాయన రాసాలన్న ఉయ్యాల, నెలకొక మూలయ్య ఉయ్యాల.
నైన పెరగొంగు సెంగుల నా ఉయ్యాల, పెచ్చుగల
తయ్యా ఉయ్యాల నాయన పెనుగొంగు సెంగుల్లా ఉయ్యాలు పిచ్చిగలానే తయ్యా ఉయ్యాల.
నైన పెనగొంగు సెంగుల నా ఉయ్యాల పెచ్చగలానే తయ్యో ఉయ్యాల.
ఉయ్యాల నాయన పెనుగొంగు సెంగుల్లా ఉయ్యాల పిచ్చిగలానే తయ్యా ఉయ్యాల.
నైన పయ్యాడ సెంగుల నా ఉయ్యాల పావులానే తల్ల ఉయ్యాల.
నాయన పయ్యాడ సెంగుల్లా ఉయ్యాల పావులానే తయ్యా ఉయ్యాల.
ఉయ్యాల. నైన ఎర్ర చీరల గట్టే ఉయ్యాల ఎదురు పయ్యాడేసే ఉయ్యాల.
ఎర్ర చీర కట్టే ఉయ్యాల ఎదురు పయ్యాడేసే ఉయ్యాల.
నైన పచ్చ చీరల గట్టే ఉయ్యాల పై పయ్యాడేసేరా
ఉయ్యాల. నాయన పచ్చ చీర కట్టే ఉయ్యాల ఊరి పై పయ్యాడేసేరా ఉయ్యాల.
నైన అడవిలోన సీతమ్మ ఉయ్యాల పాడలే పాడానా ఉయ్యాల.
పాడు అడవిలోన సీతమ్మ ఉయ్యాల పాడలే పాడాను ఉయ్యాల.
నైన సెలివిలోన మెట్టాల ఉయ్యాల నీకు
శారగోరాలయ్య ఉయ్యాల. నీకు సెలవులో మెట్టాల ఉయ్యాల నీకు శారగోరాలయ్య ఉయ్యాల.
నీకు సెలివిలోన మెట్టాల ఉయ్యాల నీకు శారగోరాలయ్య ఉయ్యాల.
నీకు సెలవులో మెట్టాల ఉయ్యాల నీకు శారగోరాలయ్య ఉయ్యాల.
నీకు మామగారి దొడ్డల్లా ఉయ్యాల
మా ఉల్లా పోసేరా ఉయ్యాల. నీకు మామగారి దొడ్డల్లా ఉయ్యాల.
ఇటు కూడా కొద్దిగా కవర్ అవుతుంది జనాలు.
ఉయ్యాల.
ఇటు కూడా కవర్ చేయాలి.
దొడ్డల్లా ఉయ్యాల మా ఉల్లా పోసరా ఉయ్యాల.
అయిపోతే మొత్తం.
నీకు మామగారి దొడ్డల్లా ఉయ్యాల మా ఉల్లా పోసేరా ఉయ్యాల.
ఓర మట్టికి రానా కొడుకు ఉయ్యాలో నీకు మామలే మనరయ్యో ఉయ్యాల.
నాయన మట్టికి రానా కొడుక ఉయ్యాల నీకు మామలే మనరయ్య ఉయ్యాల.
ఓర మట్టికి రానా కొడుకు ఉయ్యాల నీకు మామలే మనరయ్యో ఉయ్యాల.
నాయన మట్టికి రానా కొడుక ఉయ్యాల మామలే మనరయ్య ఉయ్యాల.
నైన తాత గోర దొడ్డల నా ఉయ్యాల నీకు తంగుడు రా పోసరా ఉయ్యాల.
నాయన తాతగోరి దొడ్డల్లా ఉయ్యాల ఊరు తమ్ముళ్ళ పోసేరా ఉయ్యాల.
ఓర తన్నికి రా నా కొడుకు ఉయ్యాల నైన తాతలే మనరయ్యో ఉయ్యాల.
నాయన తండ్రికి నా కొడుక ఉయ్యాల నాయన తాతలే మనరయ్య ఉయ్యాల.
నైన ఎన్నకే నీలోన ఉయ్యాల నైన నీకు పాలు పోసాము ఉయ్యాల.
నాయన ఎండగే నెలోన ఉయ్యాల నాయన నీకు పాలు పోసామా ఉయ్యాల.
నైన వెండగే నీలోన ఉయ్యాల నైన నీకు పాలు పోసామా ఉయ్యాల.
నాయన ఎండగే నెలోన ఉయ్యాల నాయన నీకు పాలు పోసామా ఉయ్యాల.
ఓర ఎకర గారు నా కొడుక నువ్వు వేణు గోపాలయ్యో కొడుక నువ్వు
ఏకమగారవయ్య నా కొడుక నువ్వు వేనే గోపాలయ్య నా కొడుక.
నీకు బంగారు గింజల ఉయ్యాల నీకు బెల్ల ముంచానయ్యో ఉయ్యాల
నీకు బంగారు గిన్నెల ఉయ్యాల నీకు బెల్లం ఉంచానయ్యా ఉయ్యాల.
నువ్వు బాగానే రావయ్యో ఉయ్యాల నైనా నా బాను గోపాల ఉయ్యాల
నువ్వు బాగానే రావయ్యా ఉయ్యాల నా బాను
నైన సురమన్న పంచలరా ఉయ్యాల సీత సోమలే రొట్టెలరా ఉయ్యాల
సురమన్న పంచల ఉయ్యాల సీత సొమ్ములే కొట్టెన ఉయ్యాల.
నైన బంగారు పల్లెడలో ఉయ్యాల నైన దీపాల వెలిగించు ఉయ్యాల
నాయన బంగారు పల్లెల ఉయ్యాల సీత దీపాల వెలిగించు ఉయ్యాల.
నైన యాకారుడడుగులోన ఉయ్యాలు నైన బంగారు పాపకటి ఉయ్యాల
ఆకారు నడిమిన ఉయ్యాల నాయన బంగారు బాబకటే ఉయ్యాల.
నైన మండు అదే రాడకరా ఉయ్యాల సీత మాకడ కెళ్ళరా ఉయ్యాల
నాయన మండోదరాల ఉయ్యాల సీత మక్కడానికి వెళ్ళిందే ఉయ్యాల.
నైన సీత నడేసిన తోవా ఉయ్యాల నైన నేత ఏందర పోతా ఉయ్యాల
నాయన సీత నడేసితావా ఉయ్యాల నాయన ఏం నిలిపావా ఉయ్యాల.
నైన మాత నడేసిన తోవా ఉయ్యాల నైన మరి పల్లె తోటలరా ఉయ్యాల
నాయన మాత నడేసితావా ఉయ్యాల నాయన మరి పల్లె తోటలరా ఉయ్యాల.
నైన కళ్ళు లేని కాబోదిన ఉయ్యాల సీత కాపలా పెట్టారు ఉయ్యాల
నాయన కళ్ళు నేరుగా ఉయ్యాల సీత కాపలా పెట్టినరా ఉయ్యాల.
అమ్మ చూడమ్మ మండోదర ఉయ్యాల నిన్ను సొంతమాని చెప్పానా ఉయ్యాల
నాయన చూడమ్మ మండోదర ఉయ్యాల నిన్ను చూడమని చెప్పానా ఉయ్యాల.
నా అడ్డట్లో బాలుల ఉయ్యాల ఎప్పుడు ఆడుతున్నారమ్ము ఉయ్యాల
అడ్డట్ల బాలుడ ఉయ్యాల ఎప్పుడాడుతున్నారా ఉయ్యాల.
నైన ఎడ్డట్లో బాలుల ఉయ్యాల ఎప్పుడు ఆడుతున్నారమ్ము ఉయ్యాల
అడ్డట్ల బాలుడ ఉయ్యాల ఎప్పుడాడుతున్నారా ఉయ్యాల.
అమ్మ నందినాగ కొడుకే ఉయ్యాల ఎప్పుడు నడుస్తున్నారమ్మ ఉయ్యాల
నందినాయన కొడుకే ఉయ్యాల ఎప్పుడు నడుస్తూ ఉండాలి ఉయ్యాల.
నైన యమసనాగ కొడుకే ఉయ్యాల ఎప్పుడు ఆడుతున్నారమ్మ ఉయ్యాల.
చిన్న మొత్తం కవరప్ చెయ్యమ్మా అందరు.
ఉయ్యాల ఎప్పుడాడుతూ ఉండాలి ఉయ్యాల.
నేను అనేది ఏంటంటే లోన్ ఉన్న వాళ్ళు, యువతలు ఉన్న వాళ్ళు అందరూ కవరప్ చేయాలన్నమాట.
ఇంకా ఎంత కెపాసిటీ అందరూ పడతారు.
అలా కాదు, అందరూ చేయాలి.
నైన కాకరా చెట్టుకరా ఉయ్యాల కాకులే అన్నాబో ఉయ్యాల.
సోప్ చేసిన వాళ్ళు మనం ఏంటంటే దాని మీద పెట్టిందంటే అక్కడ వేయకూడదని అంటారు.
అందాలు ఉయ్యాల.
కాకరే పాదలకే ఉయ్యాల, కాయలే అందాల ఉయ్యాల.
నా కొడుకు మెడసుట్టు ఉయ్యాల, చిన్న కాసులే అందామా ఉయ్యాల.
నా కొడుకు మెడసుట్టు ఉయ్యాల, చిన్న కాసులే అందాల ఉయ్యాల.
నైన ఎంకడే చెట్టుకే ఉయ్యాల, నైన యమసలే అందామో ఉయ్యాల.
ఎంకుడే చెట్టుకే ఉయ్యాల, యమసలే అందాల ఉయ్యాల.
నైన ఎంకుడే చెట్టులకే ఉయ్యాల, నైన యమసలే అందాలు ఉయ్యాల.
ఎంకుడే చెట్టుకే ఉయ్యాల, యమసలే అందాల ఉయ్యాల.
నైన నాకాలు మనలోకి ఉయ్యాల, చిన్న మనలాగే అందములో ఉయ్యాల.
నా కొడుకు మల్లోన ఉయ్యాల, చిన్న మొమ్మలే అందాల ఉయ్యాల.
నైన నా కొడుకు మనలొడ్డు ఉయ్యాల,
చిన్న మొమ్మలే అందాల ఉయ్యాల. నా కొడుకు మలసుట్టు ఉయ్యాల, చిన్న మొమ్మలే అందాల ఉయ్యాల.
నైన చిక్కడే చెట్టులకే ఉయ్యాల, నైన చిలకలే
అందాల ఉయ్యాల. చిక్కుడే చెట్టులకే ఉయ్యాల, చిలకలే అందాల ఉయ్యాల.
నైన జో జో జే జోరాలే ఉయ్యాలో, ఆ జోర పాటల పాడు ఉయ్యాల.
జో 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 జోలాలే ఉయ్యాల, జోల పాటలు పాడే ఉయ్యాల.
నైన దేశానికి దేవుడరా ఉయ్యాలో, నా కొడుక ఉయ్యాలో ఉయ్యాల.
దేశానికి రాముడు ఉయ్యాల, దేశానికి రాముడు ఉయ్యాల.
నైన ఊర కోర నా కొడుకు ఉయ్యాలో, నిన్ను ఉయ్యాటాలేసామా ఉయ్యాల.
ఊరుకోని నా కొడుక ఉయ్యాల, నిన్ను ఉయ్యాల ఉయ్యాల.
రానే కోరాడే వాసుబాబు ఉయ్యాలో,
నీ పాట పాడానా ఉయ్యాల, కోరాడే వాసుబాబు ఉయ్యాల, నీ పాట పాడానా ఉయ్యాల.
నైన కోరాడే సోరుబాబు ఉయ్యాల, నైన నీకు పాట పాడానా ఉయ్యాల.
కోరాడే సూరిబాబు ఉయ్యాల, నీ పాట పాడానా ఉయ్యాల.
నైన నీరు నీకు నిద్రలు ఉయ్యాలో, నైన
పాలు నీకు ఆరమల ఉయ్యాల, నీరు నీకు నిద్రల ఉయ్యాల, పాలు నీకు ఆరమల ఉయ్యాల.
నైన పారమ్మ కూతురులు ఉయ్యాలో,
ఆ పరమాగంటికల ఉయ్యాల, పారమ్మ కూతురుల ఉయ్యాల, ఆ పరమాగంటికల ఉయ్యాల.
నీకు నేలారే కళ్ళుకరా ఉయ్యాలో, నీకు నిద్రలే
నిద్రలయ్యా ఉయ్యాల, నేలారే కళ్ళుకల ఉయ్యాల, నిన్ను నిద్రలయ్యో ఉయ్యాల.
నీకు ఎర్రానే కళ్ళుకరా ఉయ్యాలో, నైన ఏడుగు
నిద్రలయ్యా ఉయ్యాల, ఎర్రానే కళ్ళుకల ఉయ్యాల, నీకు ఎగిరి నిద్రలయ్యా ఉయ్యాల.
నైన ధనదాన సంపదల ఉయ్యాలో, ఇక ధన్యరాతలు కలిగో ఉయ్యాల.
ధనదాన సంపదల ఉయ్యాల, ధన్యరాసులు ఉయ్యాల.
అమ్మ ఎండ చిన్న బాలులకే ఉయ్యాల, ఇలక ఎండకే నిలగలిగే.
ఉయ్యాల
ఎండదన్న పిల్లలకి ఉయ్యాల, ఎండకే నిలగలిగే ఉయ్యాల,
పాలు దగ్గర పిల్లలకే ఉయ్యాలో పైడిగే నిలగలిగే ఉయ్యాల
పాలు తాగిన పిల్లలకి ఉయ్యాలో, పైకి నిలగలిగే ఉయ్యాల,
సంపదలు ఉయ్యాల
సిలగలిగే ఉయ్యాల, ధనదాన సంపదలు ఉయ్యాల, సిలగలిగే ఉయ్యాల.
కోరాడు దేవాన ఉయ్యాల ఎనక బ్రహ్మదేవన కలిగే ఉయ్యాల
బ్రహ్మదేవ ఉయ్యాల, బ్రహ్మదేవ కలిగే ఉయ్యాల,
వాసుబాబు దేవాన ఉయ్యాల నీకు బ్రహ్మదేవన కలిగే ఉయ్యాల
బ్రహ్మదేవ కలిగే ఉయ్యాల, నేను వాసుదేవ ఉయ్యాల, నీకు బ్రహ్మదేవ కలిగే ఉయ్యాల.
ఏ సూర్యబాబు దేవాన ఉయ్యాల నీకు కృష్ణ దేవన కలిగే ఉయ్యాల
అరే శాంతమ్మ, నీ జంపాటలు పట్టాను, నీ పాటలు వచ్చింది కదా, నీ పట్టాను పట్టాను.
పాడుతాను పాడుతానని రా. సరే సరే.
దానికి వచ్చినమ్మా మరింతేటనుకున్నా
ఉయ్యాటో బాలుల ఉయ్యాల ఎప్పుడు కొండాలమ్మ ఉయ్యాల.
వాళ్ళకి మయం జంపాట్లు పట్టాను
ఉయ్యాల
రెండు సంవత్సరాలు బాగా పట్టాను.
మంగళముర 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 మంగళమురే రామ మంగళముర
మంగళం మంగళం మంగళం
మంగళమని పాడర శ్రీరంగన చరల
మంగళముల పాడర శ్రీరంగ
హరే వెంకటేశ దేవా ఇంకెవరతోవా
వెంకటేశ దేవా ఎంకెవరతోవా,
వెంకటేశ దేవా ఇంకెవరతోవా
వెంకటేశ దేవా ఎంకెవరతోవా,
యాలకెంపవయ్యా మన వాళ్ళకెంపవయ్యా
ఆలకెంపవయ్యా మనవాళ్ళకెంపవయ్యా,
ఏ యాలకెంపవయ్యా మన వాళ్ళకెంపవయ్యా
ఆలకెంపవయ్యా మనవాళ్ళకెంపవయ్యా,
అందమైన యాజనైన కారతేయగే రామ
అందమైన ఆంజనేయ కార్తేవరయ్యా,
రామ దాసులపై దాదైలేదా మా మీద
ఆ దాసులపై దాదై మీద మా మీద
ఏ బారసాల కొర్రోడికి ఆరతోగే రామ
యూట్యూబ్లో పెడతా, యూట్యూబ్ ఛానల్ ఉంది.
బారసాల కుర్రోడికి ఆర్దేవగారా,
రామ మంగళముర మంగళమ్మ మంగళం మురే రామ
మంగళముర మంగళముర మంగళమురే,
రామ అందమైన గంగాదేవి కారతోగే రామ
అంతే అయిపోయింది.
అందమైన గంగదేవి కార్దేవరేరా,
రామ ఓలే సుగ్రీవులకే సురతలేయగే రామ సుగ్రీవ
సోరే సుగిలి కేసరతలయ్యగేరా,
రామ సుగ్రీవ జామ మొదలకి సురతలేయగే రామ సుగ్రీవ
సుగ్రీవ జామ మతికి సరతలయ్యగేరా,
రామ పగడాల యారతలో పనితలేయగే రామ
పగడాల యారతల పనితలెవ్వరేరా,
రామ ముత్యాల యారతలో మొగతలేయగే రామ
ముత్యాల యారతల మొగతలెవ్వరేరా,
ఓ బంగారు యారతలో బామలేయగే రామ
బంగారు యారతల పామలెవ్వరేరా,
రామ మంగళముర మంగళముర మంగళం మురే రామ
మా ఛానల్
మంగళముర
రామ మంగళముర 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 రామ రామ మంగళమని పాడర శ్రీరంగన జనలో హరే. జై గంగాదేవికి.
ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.